సింపుల్ కాన్సెప్ట్ అర్థం చేసుకోండి. మనిషి వనవాసిగా ఉండి ఆ తరువాత మెల్లిమెల్లిగా రాతి యుగం, ఆ తర్వాత మెల్లిమెల్లిగా లోహ యుగం, అంటే మెటల్ ఉపయోగించిన యుగం. దీనికి పురావస్తు శాఖ వాళ్ళు డేట్స్ వేసి పెట్టారు, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఈ యుగం, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఈ యుగం అని. మెటల్ ఇన్వెంట్ చేసిన తర్వాత వచ్చినటువంటి యుగం ఏదైతే ఉందో రాతి యుగం తరువాత, మెసపటోమియా తరువాత ఈజిప్షియన్ సివిలైజేషన్ అంటే మోషే సమయం, ఆ సమయానికి మెటల్ డెవలప్ అయింది, ఆ సమయానికి లోహం డెవలప్ అయింది. కనుకనే రథాల యొక్క మొట్టమొదటిసారి రథాల వాడటం, మొట్టమొదటిసారి గుర్రాలు రథాలు కలిపి వాడటం ఈజిప్షియన్ సివిలైజేషన్లో మనం చూస్తాం. గుర్రాలు ఆ తరువాత కొన్ని దాదాపు కొన్ని వందల సంవత్సరాల తర్వాత మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఈ జంబూక ద్వీపం అని పిలువబడినటువంటి భారత ఇండియన్ సబ్ కాంటినెంట్ అనేది అయితే అంటున్నామో ఆ ప్రాంతాలకు వచ్చాయి. గుర్రాలు వచ్చింది మోషే తరువాత యుగంలో, మోషే మరియు ఈజిప్షియన్ సివిలైజేషన్ తరువాతి కాలంలో, అంటే క్రీస్తు పూర్వం మహా అయితే వెయ్యి సంవత్సరాలు. అప్పుడు గుర్రాలు వచ్చాయి, రథాలు వచ్చాయి. లక్షేళ్ల క్రితం గుర్రాలు రథాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఇంత చిన్న ప్రశ్న రాదా మనుషులకి? లేవు. అది మీరు అడిగిన ప్రమాణంలోనే ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్లే ఒప్పుకున్నది. అది అదే బైబిల్ని తీసుకోండి, వారు బైబిల్లో చెప్పిన ఇస్రాయేలీలు చేసిన నిర్మాణంలో భాగమైనటువంటి పిరమిడ్స్ ఉన్నాయా? ఉన్నాయి. ఇస్రాయేలు మాట్లాడుతున్నటువంటి ప్రదేశాలు ఉన్నాయా? ఉన్నాయి. ఐగుప్తు దేశం ఉందా? ఉంది. నది ఉందా? ఉంది. యొర్దాను నది ఉందా? ఉంది. ఎర్ర సముద్రం ఉందా? ఉంది. బెత్లెహేం ఉందా? ఉంది. యెరూషలేం ఉందా? ఉంది. తెలవీవ్ ఉందా? ఉంది. తూర్షు తూర్పట్నం ఉందా? ఉంది. తర్షీష్ ఉందా? ఉంది. ఏది లేదు. ప్రతి ఒక్కదానికి ఎవిడెన్స్ ఉంది. ఫలానా రో ఫలానా రాజు ఫలానా సమయంలో ఫలానా చోట ఫలానా జనాభా లెక్కలేశాడు, అప్పుడు యోసేపు మరియని తీసుకెళ్ళాడు. వెళ్తే మనకు తెలీదా కైసర్ అగస్తస్ ఏం చేశాడు, కైసర్ తిబేరియస్ ఏం చేశాడు, వాళ్ళు ఏ విధంగా జనాభా లెక్కల కోసం అందరినీ వెళ్ళమని చెప్పారు. This is all recorded, tracked. So ఆ రోజు ఉన్నటువంటి హిస్టోరియన్స్ జోసిఫస్ కావచ్చు, ప్లైనీ కావచ్చు, టాసిటస్ కావచ్చు, వాళ్ళు రాసినటువంటి లేఖలు ఈ రోజుకు మనకు అందుబాటులో ఉన్నాయి. సో ఎక్స్ట్రా బిబ్లికల్ సోర్సెస్ మనకు అందుబాటులో ఉన్నాయి. ఆ ఎక్స్ట్రా బిబ్లికల్ సోర్సెస్ ఉన్న కారణం చేత మనం బైబిల్ నమ్మక్కర్లేదు. బైబిల్కే అవన్నీ తర్వాత వచ్చి మళ్ళా లైన్ అవ్వాలి. ఎందుకంటే Bible itself is a historical book. అందులో చరిత్ర చాలా స్పష్టంగా రాశారు. గలతీ ద్వీపం ఈ రోజుకుందా? ఉంది. స్మిర్నా ఉందా? స్మిర్నా అంటే ఈ రోజు ఉన్న సిరియాలో ఉన్న ఇజ్మీర్, ఇజ్మీర్ అనే సిటీ. ప్రతి సిటీ ఈరోజు మనం మాట్లాడు కొన్ని మునిగిపోయాయి.
కానీ మెజారిటీ ఆఫ్ ప్లేసెస్ ఈ రోజుకు ఉన్నాయి. అంతటా పౌలు ఇటలీ అను పటాలమునకు వెళ్ళెను. ఇటలీ కనిపిస్తుందా ఈరోజు లేదా? ఆయన అరియపెగస్ అనేటటువంటి ప్రా ఉందా లేదా? ఈ రోజుకు ఉంది. సో బిబ్లికల్ బిబ్లికల్ డేటా, బైబిల్కు ఉన్నటువంటి డేటా ఒకవేళ తీసి దానికి ఉన్న ఆర్కియలాజికల్ ఎవిడెన్స్ ఒక తక్కడలో ఒక పక్క పెడితే, ఒక తక్కెడలో ఒక పక్క పెడితే రెండో పక్క వీళ్ళ పుస్తకాలు అన్నీ కలిపి అన్నీ కలిపి ఇవి పెడితే ఇలా ఉండేది ఒక ఇంచు కూడా పైకి లేదు, ఇంచు కూడా పైకి లేదు. ఎందుకంటే ఏం లేదు ఇక్కడ, ఏమీ లేదు ఇక్కడ. ఇక్కడ అంతా ఉంది, అంతా ఉంది. యేసు ప్రభుకు ఎవిడెన్స్ ఉంది, ఎవిడెన్స్ ఉంది. సో ఇదంతా కూడా ఆయాసం అంతే, ఆయాసం ఆయాసం తప్ప ఏమీ లేదు. ఎందుకంటే ఇక్కడ సబ్జెక్ట్ ఉంది, అక్కడ ఏమీ లేదు కాబట్టి ఆయాసపడాలి. నీకు అని చెప్పాలి. అవతలుడు ఏం అనక ముందే మనమే అనేసామనుకో, అవతలుడు ఏమంటు కదా అని. అలా ఏం కాదు, మనం ప్రశ్నిస్తూనే ఉంటాం, రైట్?